మత్తయి సువార్త 1వ అధ్యాయము 18వ వచనం.
యేసుక్రీస్తు జనన విధమెట్లనగా,
యేసుక్రీస్తు జనదినము ఎట్లనగా, తల్లి అయిన మరియా
తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన
యోసేపుకి ఎంగేజ్మెంట్ అయిన తర్వాత
వారేకము కాకమునుపు
వారు ఏకము కాకమునిపే
ఆమె పరిశుద్ధాత్మ వలన
ఆమె పరిశుద్ధాత్మ వలన ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను.
గర్భవతిగా ఉండెను. ఆమె భర్తయైన యోసేపు
ఆయన భర్త అయిన యోసేపు నీతిమంతుడు.
నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక.
అమ్మ ఇట్లా చూడాలి, ఎంగేజ్మెంట్ అయిపోయింది. మరియమ్మ కూడా పతివ్రత, మంచి లక్షణం కలిగిన కన్యక, మచ్చలేని బిడ్డ. దేవుడు ఆమెను కోరుకొని యోసేపు ప్రదానం చేసిన తర్వాత ఆమె గర్భఫలం పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ఇచ్చాడంట. ఎంగేజ్మెంట్ అయిన తర్వాత గర్భం ధరింపజేశాడు దేవుడు. చాలా మంది యోసేపుతో అన్నారంట, యోసేపు నీ భార్యకి నీకు పెళ్లి కాలే, ఇంకా వాళ్ళకి ఎంగేజ్మెంట్ మాత్రం నీకు అయింది కదా, మళ్ళీ నీ భార్య గర్భవతిగా ఉంది, మరి ఎవరితో అక్రమ సంబంధంగా చేసుకుంది గర్భము, ఎట్లా ఎట్లా జరిగిందని. ఇప్పుడు ఒక సిచ్యువేషన్లో ఎవరైనా ఒక అమ్మాయి తెలియకుండా గర్భవతి అయిందనుకో, పెళ్లి కాకుండా ఎట్లా ఎన్ని రకాలుగా అంటారు చెప్పండి. ఇష్టం వచ్చినట్టుగా నోరు ఏది వా వా నోరు ఏది అనిపించాలనిపిస్తే అనే వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరియమ్మ గర్భవతి అయినప్పుడు భర్త లేకుండానే ఆ దైవ గర్భం ధరించినప్పుడు యోసేపుకి పదే పదే చెప్పారంట. చెప్పినప్పుడు యోసేపు నీతిమంతుడు. అప్పట్లో పాపం చేసినారంటే రాళ్ళ తీసుకొని కొట్టి చంపాలి ఆ కాలంలో. ఈయన నీతిమంతుడు కనుక యోసేపు ఆమె గర్భం ధరించింది. యోసేపు నీకు ప్రదానం చేసుకున్న మరియమ్మని ఎవరో గర్భం ధరించింది, గర్భవతి అయింది, మరి ఎవరితో అక్రమ సంబంధం ఉందో నీ భార్య, నువ్వు ఎందుకు చేసుకుంటావయ్యా, అసలు నువ్వు ఇంత మంచివాడవు, అమ్మాయిని అంత పాపాత్మురాలు చేసుకుంటావా అన్నట్టుగా ఆయనని రకరకాలుగా మాట్లాడారు. ఈయన ఏది ఉద్దేశం అంటే, ఈయన పాపం చేసిందో లేదో మనకెందుకులే, మళ్ళా ఆమెను ఎందుకు మనము ఒకవేళ ఏదైనా చెప్పి మనం అనిపిస్తే పెద్ద మనుషులతో ఆ కాలం రాళ్ళ తీసుకొని కొట్టి చంపాలా, మనం ఎందుకు చంపియాలా, సరే వద్దులే, ఆమెను ఒకవేళ నేను పెళ్లి చేసుకోకుండా ఆమెను విడదీస్తే అయిపోయే ఉద్దేశంగా ఎందుకు ఆయనని ఆమె మీద ఏమనుకోకుండా రహస్యంగా నేను ఆమెని విడిచిపెట్టాలి, నేను పెళ్లి చేసుకోకూడదు ఆమెనని అనుకున్నట్టుగా బైబిల్లో ఉంది. ఇలా అనుకుంటూ ఉండగా ఏమి జరిగింది అక్కడ కింద?
ఆమెను అవమానపరచనొల్లక
ఆమెను అవమానపరచక
రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను.
నీ భార్య మరియమ్మ గర్భవతి అయిందంటే యోసేపు నీతిమంతుడు కనుక వద్దు అవమానపరచకూడదని రహస్యంగా
ఆమెను విడనాడ ఉద్దేశించెను.
త్వరగా చదువు, లేట్ చేయకు.
అతడు ఈ గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై,
ఈయన విడిచిపెడతానులే, నాకు ఎంగేజ్మెంటే కదా అయినది, పెళ్లి కాలే కదా, మనకెందుకు ఆమె ఒకవేళ ఎవరితో గర్భం ధరించింది మనకు తెలీదు అని ఆలోచించుకొని తన మనసులో నిశ్చయించుకొని పండుకున్నాడంట. పండుకున్నప్పుడు
స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై
ఒక కలలో, పండుకున్నప్పుడు కలలో స్వప్నమందు
అతనికి ప్రత్యక్షమై
దేవదూత గాబ్రియెల్ దేవదూత ప్రత్యక్షమై,
దావీదు కుమారుడవైన యోసేపు,
దావీదు కుమారుడైన యోసేపు,
నీ భార్య అయిన మరియాను చేర్చుకొనుటకు భయపడకుము,
నీ భార్య అయిన మరియను నువ్వు చేర్చుకున్నటకు భయపడవద్దు,
భయపడకుము. ఆమె గర్భము ధరించినది
ఆమె గర్భము ధరించినది
పరిశుద్ధాత్మ వలన కలిగినది.
పరిశుద్ధాత్మ వలన గర్భము కలిగినది, కానీ
ఆమె ఒక కుమారుని కనును,
ఆమె ఒక కుమారుని కనును,
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక.
వాళ్ళ పాపముల నుంచి దేవుడు రక్షించును. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. యోసేపు పండుకున్నప్పుడు స్వప్నంలో యోసేపు మరియమ్మ ఎటువంటి తెలుసా? ఆమె కన్యక. యోసేపు ఆమెలో గర్భము ఫలిస్తున్నది, అది మామూలు గర్భంగా దైవ గర్భం. యోసేపు ఆమె నీతి మంత్రాలు, ఒక దైవ కుమారుడు పుట్టాలని ఒక పరిశుద్ధాత్మతో ఆమె గర్భవతి అయింది. కాదు, ఆయన పుట్టబోతున్నవాడు ఎవరో తెలుసా? ఈ లోకములో ప్రతి పాపములను తీసేయటానికి, రక్షించటానికి వచ్చిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన సహోదరులారా, ప్రపంచంలో ప్రధానమంత్రులు పుట్టారు, శాస్త్రవేత్తలు పుట్టారు, మేధావులు పుట్టారు, హీరోలు పుట్టారు, లేదంటే పేరు పక్షాతి కలిగిన వాళ్ళు పుట్టారు. కానీ అట్లా లౌకికకి ఎవరు కూడా, అందరు లౌకికకు పుట్టారు. కానీ ఇలాగ పరిశుద్ధాత్మ గర్భం ధరించి పుట్టిన దైవ గర్భం ప్రపంచంలో ఒక యేసు క్రీస్తుదే తప్ప మళ్ళీ ఎవరిది లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ దేవదూత ఏమనిందంటే, పాపులను రక్షించుటకై మరియమ్మ గర్భంలో ఒక దైవ కుమారుడు పుడుతున్నాడు. యోసేపు ఆయన తప్పు చేయలేదు, ఆయన ఒక రక్షకుడు పుడుతున్నాడని దేవదూత పండుకున్నప్పుడు యోసేపుకి చెప్పింది. ఆయన ఇమ్మానుయేలు అన్నాడు దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకొరకు ఆ వచనాలలో దైవజనులు తీసుకునేది నగ్న సత్యం ఉందని ప్రతి మనిషి రాశారు పాటలు దాంట్లోన. ఇమ్మానుయేలువై నాకు తోడై నిలచితివా అని యేసన్న గారు రాశాడు. సర్వాంగ సుందరుడని క్యాసెట్లో కింద చదువుకుంటూ వస్తే ఆయన ఇమ్మానుయేలని, ఆయన తోడై ఉన్నవాడని అర్థము, ఆయన పాపులు రక్షించే రక్షకుడని అని దేవదూత చెప్పినట్టుగా బైబిల్లో ఉన్నది. దేవుని బిడ్డలారా, బైబిల్ మనం చదువుకుంటూ వస్తే పాపులను రక్షించడానికే ఈ లోకంలోకి వచ్చాడు. ఎవరు రక్షించడానికి? గట్టిగా చెప్పండి, ఎవరు రక్షించడానికి? పాపులను రక్షించడానికి వచ్చాడు. అపరాధం అప్పట్లో ఒక పాపం క్షమించబడాలంటే ఎవరైనా కానీ పాపం చేశారంటే ఆయన మళ్ళా శుద్ధి కావాలంటే ఒక గొర్రె చచ్చిపోవాలా, లేదంటే ఒక కోడి దూడ చచ్చిపోవాలా, ఒక పావురం చచ్చిపోవాలా. అలాగా లేకుండా నా సొంత రక్తమే నా బిడ్డల కొరకు నేను కారుస్తానని 2000 సంవత్సరాల కింద వచ్చినట్టుగా బైబిల్లో రాయబడింది. దేవదూత కూడా చెప్పింది. తర్వాత దేవుడు పుట్టాడు. పుట్టిన తర్వాత పెరిగి పెద్దవాడైనప్పుడు బాప్తీసం తీసుకున్నాడు. బాప్తీసం తీసుకున్న తర్వాత 33.5 సంవత్సరాలు ప్రపంచంలో సువార్త చేశాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏం చేశాడు చెప్పండి? ఏం చేశాడు? సువార్త చేశాడు. ఈ సువార్త చేస్తున్న రోజులలో ఒక ఊరికి దేవుడు వెళ్ళాడు. ఒక ఊరికి వెళ్ళి భోజనాన్ని పిలిస్తే వెళ్ళాడు. వెళుతూ ఆ ఊర్లో భోజనం బంతిలో కూర్చొని తింటుండగా ఆ ఊరు ఒక ఆయమ పెద్ద పాపం చేసింది. ఆమె పేరే పాపాత్మురాలు అని పేరు పెట్టారు. ఏం పేరు చెప్పండి?
పాపాత్మురాలు.
పాపాత్మురాలు. ఆ పాపం చేసిన ఆ ఊర్లో ఆమె పేరు పాపాత్మురాలు అని పేరు పెట్టారు. అదే ఊరికే దేవుడు పోయాడు. ఎవరో భోజనాన్ని పిలిస్తే ఆ భోజన బంతులు కూర్చున్నప్పుడు ఈ పాపం చేసిన ఆమె కాడ ఎవరు ప్రేమించారు కదా? పాపం చేసిన తల్లి ప్రేమించదు, తండ్రి ప్రేమించారు, అన్నదమ్ములు ప్రేమించారు, ఎవరు ప్రేమించారు, ఇష్టంలే. ఆమెతో సహవాసం చేయరు, ఆమెతో మమకారం కలిగి కూడా ఉండలేరు ఎవరు కూడా. ఆమె సిగ్గుతో జీవితం చంపుకొని ఆమె ఎప్పుడు చచ్చిపోతున్నో ఏం కథనో జీవితం అంతా నాశనం చేసుకొని జీవిస్తుంది. ఒక రోజున ప్రభు అయిన యేసుక్రీస్తు వాళ్ళ ఊరుకు వచ్చి ఒక ఇంట్లోనే భోజనం తింటున్నారని ఈ పాపాత్మురాలకి తెలిసింది. హల్లెలూయా, హల్లెలూయా. ఆ తర్వాత నేను చేసిన పాపం క్షమించుటకు సమర్థుడైన దేవుడు యేసేనని తెలుసుకొని ఆమె ఒక అత్తరు తీసుకొని వచ్చి ఎవరు తెలియకుండా ఇంటి వారిని కూడా చెప్పకుండా కూడా ఎవరు తెలియకుండా అత్తరు తీసుకొచ్చి ఆయన భోజనం తింటుంటే ఆయన పాదముల మీద అత్తరు పోసి కన్నీళ్ళతో తుడిచి ఆమె ఎంట్రుకలతో యేసయ్య పాదాలు తుడుస్తుంది. ఒక పాపం చేసిన మనిషి, సమాజం విలువలేని మనిషి ఒక యేసుక్రీస్తుని పట్టుకొని పాదాలతో తన ఎంట్రుకలు తీసుకొని తుడుస్తుందంటే ఎవరైనా ఒప్పుకుంటారా? పాపం చేసే మనిషి కాడ పిల్లల కాడ కూడా రానియరు, వద్ద పాపం చేసే మనిషి అని. యేసు క్రీస్తు కాడికి వచ్చినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు, ఇంటికి భోజనాన్ని పిలిచిన వాళ్ళు కూడా సునుక్కొని గునుక్కున్నారంట యేసుక్రీస్తుని. అసలు ఆమె ఎవరు, ఏం కథ, దేవుడు ఏమన్నాడు, ఆయన కాలు పట్టుకొని ఎంటుకలతో తుడుస్తుంది, పాపాలు చేసిన ఆమె అని ఇలాగా అనుకుంటూ ఉన్నారట. లూకా సువార్త 7వ అధ్యాయం 37వ వచనంలో త్వర చదువమ్మా.
ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరిసయ్యుని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుట్టిలో అత్తరు తీసుకొని వచ్చి
ఒక బుట్టిలో అత్తరు తీసుకొని వచ్చి
వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి
వెనక తట్టు తన పానముతో నిలబడి
ఏడ్చుచూ కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన తల వెంట్రుకలతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను.
చాలు చాలమ్మా. అమ్మ ఎవరైనా అమ్మ ఇట్లా చూడదు కానీ ఎవరైనా పాపాత్మురాలు, పాపం చేసిన ఆమె, అందరికి పబ్లిసిటీ అయిన ఆమె చేసిన పాపం, ఆమె పేరే పాపాత్మురాలని పేరు పెట్టారంట. ఏం పెట్టారమ్మా? పాపాత్మురాలని పేరు పెట్టారు. ఆ తల్లి పాపం చేసిన పాపంలో చీకట్ల చిందులాడిన జీవితం అంతా జ్ఞాపకం చేసు ప్రభు నిజమైన దేవుడు అని గుర్తెరిగి వచ్చి యేసయ్య పాదాలు పట్టుకొని ఏడ్చి ఆమె చేసిన పాపాలల్లా తన మనసులో ఎక్కడెక్కడ చేసిందో ఆ చేసిన పాపాల తలంచుకొని పాదాల మీద, యేసయ్య పాదాల మీద కన్నీళ్లు కార్చిందంట. తర్వాత తన ఎంటలు తీసుకొని ఆ పాదాలను కడిగింది. తర్వాత అత్తరు పూసింది. ఇవన్నీ చేసిన తర్వాత అయిపోయిన తర్వాత వీళ్ళల్లా వచ్చిన వాళ్ళ గునుక్కుంటా సునుక్కుంటా ఉన్నారట. సునుక్కుంటా గునుక్కుంటా ఉంటే 45వ వచనంలో ఏమన్నాడు దేవుడు? 45వ వచనంలో,
నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు గాని
సీమోను నేను ఇంటికి వచ్చినప్పుడు నన్ను ముద్దు పెట్టుకోలేదు, కానీ
నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకొనుట మానలేదు.
నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదాలను ముద్దు పెట్టుకుంటుంది,
నీవు నూనెతో నా తలంటలేదు గాని ఈమె నా పాదములకు అత్తరు పూసెను.
నూనెతో నా తలంటలేదు, కానీ నా పాదములకు అత్తరు పూసెను.
ఆమె విస్తారముగా ప్రేమించెను గనుక
ఆమె నన్ను విస్తారంగా ప్రేమించింది గనక
ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడెను.
విస్తార పాపములు క్షమించబడే. చప్పట్లు కొడతాం గట్టిగా, గట్టిగా హల్లెలూయా చెప్పండి అందరూ. ఒక పాపమును క్షమించుటకు ఎవరికి అధికారం ఉందమ్మా? గట్టిగా చెప్పండి, ఎవరికి అధికారం అని? ప్రపంచంలో ఎవరికి అధికారం లేదు ఒక పాపిని క్షమించుటకు. చేసిన పాపము పాతాళంలో నీ కనపడకుండా నూతనంగా రావాలంటే ఒక యేసు క్రీస్తు దేవుడు తప్ప.
ఈ పాపాత్మురాలు క్షమించాడు దేవుడు. విస్తారంగా నా బిడ్డనన్ని ఎరిగి నా కాడ పశ్చాత్తాపడి ఒప్పుకుంది గనక, ఆమె విస్తారంగా నన్ను ప్రేమించింది గనుక ఆమె విస్తార పాపములను నేను క్షమిస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. పాపమును క్షమించుటకే దైవ కుమారుడు వచ్చాడని దేవదూత ఆ నీతిమంతుడైన యోసేపుకి చెప్పాడు. అందుకొరకే ఈ లోకంలో ఆయన సంచరిస్తున్నప్పుడు పాపిని రక్షించాడు దేవుడు, పాపమును క్షమించాడు దేవుడు. యేసుక్రీస్తు ఒలివ కొండ ప్రార్థన, ఒలివ కొండలో తెల్లవారు ప్రార్థన చేసేవాడు ఆయన. ఆయనకు అలవాటు యేసు ప్రభు. ఒలివ కొండ తెల్లవారు ప్రార్థన చేసి తెల్లవారుజామున దేవుని మందిరంలోకి వచ్చేవాడు. అట్లనే దేవుని మందిరంలోకి వచ్చి కూర్చున్నాడు. కూర్చున్న వారు పెద్ద మతానుభావులందరూ లోన లొట్టారాలు.